నా పేరు బాలరాజ్, రంగాపురం.
ఎవరు? రంగాపురం.
రంగాపురం
రంగాపురం మీకు వ్యవసాయ భూమి ఉందా?
అద్దె దగ్గర ఉన్నది.
క్రాప్ లోన్ తెచ్చుకున్నారా?
ఇరవై వేలు తెచ్చుకున్నా, అయ్యిందని చెప్తుండు మా కొడుకు.
మాఫీ అయిందా?
నేను చూడలే, ఇంకా సిటీలో ఉంటాడు.
ఆ, రుణమాఫీ అయితే అయింది కదా?
ఆ రుణమాఫీ అయింది.
ఇంకా ఏం కావాలి గవర్నమెంట్ నుంచి మీకు?
గవర్నమెంట్ నుంచి మాకు ఇల్లు కూలిపోయింది సార్, ఇల్లు లేదు ఇప్పటికి.
ఇల్లు ఆ, ఇల్లు ఒకటి. ఉమ్.
ఇదే ఇంట్లో రెండు సంవత్సరాల నుంచి కిరాయికున్నా.
ఓకే.
నాకు మూడు సార్లు హార్ట్ అటాక్ వచ్చింది.
ఓకే.
మొన్న పది పదిహేను లక్షలు అయినాయి.
ఆ,
పింఛన్ రాయమంటే రాస్తలేరు.
ఓకే. అంటే మీరు ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ చేసుకున్నారా ఇట్లా?
పింఛన్ లేదు, డబ్బులు అప్పు భూమి తాకట్టు పెట్టి చేయించుకున్నా.
డబ్బులు పెట్టారు. ఆ,
చాలా నా నా కుటుంబం ఏంటంటే, ఇగో నా దగ్గర ఉన్న ఈ మందులు, ఇగో దీనికి ఐదు వేల రూపాయలు.
ఆ, ఓకే.
ఈ మందులకు ఐదు Every month ఐదు వేలు.
Every month. ఆ,
నాకు ఒక పింఛను సాయం చేయాలని నేను కోరుతున్నా రేవంత్ రెడ్డిని.
ఆ, ఓకే.
ఇంకోటి ఏంటంటే నాకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు ఇవ్వాలి, అంతే నా ప్రాబ్లం.
ఓకే. ఉమ్. ఇప్పుడు ఇరవై వేలు అయితే మాఫీ అయింది. ఎట్లా ఫీల్ అవుతారు రైతుల గురించి?
ఇరవై
కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది?
ఓకే, అది అది హండ్రెడ్ పర్సెంట్ ఓకే సార్.
ఉమ్,
ఇరవై వేలు మాపైన అంటే సంతోషమే.
ఉమ్,
నా ఈ అదనంగా ఇరవై వేలు మాపైన నాకున్న కాడికి మాపైనాయి, నేను సంతోషపడుతున్నా.
ఉమ్, ఉమ్.
నాకు ఉండటానికి ఇల్లు లేదు, ఇల్లు లేదు, మొత్తానికి లేదు, ఇల్లు కూలిపోయింది.
ఇల్లు లేదు, ఇల్లు మొ- ఆ, ఉమ్, ఉమ్,
ఈ ఇంట్లో ఉండబట్టి రెండు సంవత్సరాలు అవుతుంది.
ఓకే.
ఎంతోమందికి చెప్పిన ఇల్లు వస్తాయి వస్తాయి అంటారు, కానీ అది వచ్చింది లేదు, నేను కట్టుకున్నది లేదు.
ఆ, ఓకే. ఉమ్,
ఈ ప్రాబ్లం ఏంటంటే హార్ట్ నాకు వచ్చుకోం, నేనేమి అడ్డగోలుగా తాగి తింటూను కూడా కాదు, నా శనియో నా గాచారమో నాకు వచ్చింది. ఇప్పటికి పది పదిహేను లక్షలు అప్పు అయినా నేనేం చెయ్య.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంట్లో ఇప్పుడు నేను ముసలాయన లెక్కనే ఇంట్లో కూర్చోవాలి, ఈ మందులు వేసుకోవాలి, నాకు పింఛను సాయం చేయాలి ఖచ్చితంగా.
ఉమ్. ఓకే. ఓకే.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నాకు పింఛను కావాలి.
ఓకే.